నేను మిమ్మల్ని అడుగుతున్నాను ప్రియులరా, దేవుని వాక్యం దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా అపోస్తులైన వారికి లేదా తను ఏర్పరచుకున్న వాళ్ళకి బయలుపరిచి వాళ్ళ ద్వారా వ్రాయించి మనకు సమాచారం ఇవ్వటం కోసం, మనం సత్యం తెలుసుకోవటం కోసం, మనం గ్రహించడం కోసం వాటిని భద్రపరిచి మనకి ఇచ్చి ఉండగా, ఇప్పుడు మనం మన మీద ఉన్నటువంటి బాధ్యత ఏంటి? మన మీద ఉన్న బాధ్యత ఏంటి? దాన్ని జాగ్రత్తగా చదవాలి, దాన్ని జాగ్రత్తగా పఠించాలి, దాన్ని జాగ్రత్తగా ధ్యానించాలి, నేర్చుకునే విషయంలో ఆసక్తిని ఉండాలి. అది మన జీవితంలో జరుగుతుందా అంటున్నాను నేను. మన దేవుని వాక్యాన్ని పఠిస్తున్నామా? దేవుని వాక్యాన్ని మనం నేర్చుకుంటున్నామా? దేవుని వాక్యాన్ని మనం చదువుతున్నామా? లేదే. అందుకే ఈరోజు సత్య సంబంధులు అని చెప్పుకుంటున్నా కూడా చాలామందికి వాక్యము అర్థం కాకపోవటానికి, వాక్యం అంగీకరించకపోవటానికి, వాక్యం వినకపోవటానికి గల కారణం ఏంటో తెలుసా? ఇదే. ఏ వాక్యమైతే దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా అపోస్తులకు తాను ఏర్పరిచిన వాళ్ళకి బయలుపరిచి వ్రాయించి భద్రపరిచి మన కోసం ఇస్తే, మన కోసం ఇచ్చినటువంటి వాక్యాన్ని మనం ఏం చేస్తున్నామంటే చాలా ఈజీగా నిర్లక్ష్యం చేసేస్తున్నాం. మనకు వీలుంటే రావటం, మనకు వీలుంటే చదవటం. ఈరోజు నీ ప్రసంగం అనగానే ఓహో నాది ప్రసంగమా, రైట్, ఒకసారి బైబిల్ యాడుందో చూడండి, అది యాడ ఉండాలి, యాడో ఉండాలి. ప్రసంగాల కోసం వాక్యం దగ్గరికి రావటం. అంతేకాని మన దైనందిన జీవితంలో, మన అనుదిన జీవితంలో వాక్యం చదవటం, పఠించటం, నేర్చుకోవటం అలవాటైపోయిన వాళ్ళు ఎంతమంది? నేను ఈరోజు బైబిల్ చదవకుండా, ఈరోజు బైబిల్ని ధ్యానించకుండా, నేను ఈరోజు వాక్యాన్ని పఠించకుండా, వాక్యం నేర్చుకోకుండా నేను ఉండలేను. అమ్మో వాక్యాన్ని నేను చదవాలి, పఠించాలి, తద్వారానే నేను సత్యాన్ని గ్రహించగలుగుతాను అన్నటువంటి ఆ ఆసక్తి ఎంతమందిలో ఉంది చెప్పండి? ఆ ఆసక్తిని మనం కనపరుస్తున్నామా? మీరు చెప్పండి. మనకు అన్నిటికీ సమయం ఉంటుంది, అన్నిటికీ సమయం ఉంటుంది మనకి. మన పనులు చేసుకోవడానికి సమయం ఉంటుంది, ఉద్యోగాలు చేసుకోవడానికి సమయం ఉంటుంది, చదువుకోవడానికి సమయం ఉంటుంది, పెళ్ళిళ్ళకి సమయం ఉంటుంది, పేరంటాలకు సమయం ఉంటుంది, ఊరు పట్టుకుని తిరగటానికి సమయం ఉంటుంది. కానీ మనకు సమయం దేనికి లేదంటే దీన్ని ధ్యానించటానికి, దీన్ని పఠించటానికి, దీన్ని నేర్చుకోవటానికి, దీన్ని చదవటానికి మనకు టైం ఉండదు. మాకు చదువు రాదు కదండి, మరి వచ్చి వినొచ్చు కదా. మాకు చదువు రాదు అని మీరు ఏదో ఒక మాట చెప్పి తప్పించుకోవాలని చూస్తున్నారేమో. మీకు చదువు రాకపోయినా చక్కగా వాక్యం నేర్పించే వాళ్ళు ఉన్నప్పుడు మీరు వచ్చి నేర్చుకోవచ్చు కదా, వినొచ్చు కదా. చెయ్యం ఆ పని మనం. ఎంత నిర్లక్ష్యం అంటే దేవుని వాక్యం అంటే అంత నిర్లక్ష్యం. మన పేరుకు మాత్రం సత్య సంబంధులు అని బోర్డులు వేసుకుని తిరుగుతూ ఉంటాం రోడ్ల మీద.